ఆషా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము ఆశాస్పత్రాల మాట్లాడుతున్నాము పెద్ద అంచిన పేషెంట్ మంత్ని విలేజ్ నుండి నలభై నలభై సంవత్సరాల వయసు గల పేషెంట్ ఎనిమిదో తారీఖు జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గర అడినొప్పికి రావడం జరిగింది అక్కడిని కట్నొప్పి గత ఆరు నెలల నుంచి ఆయనకి వస్తా పోతూ ఉంటుంది ఆయన ఆమెలోనే ఇతర హాస్పిటల్స్తో ఇద్దరు హాస్పిటల్స్తో చూపించడం జరిగింది అక్కడ వాళ్ళకి సర్జరీ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి రెండు పక్కల కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి రెండు కిడ్నీలకి సర్జరీ చేయించుకోవడానికి చెప్పడం జరిగింది ఆయన వేరే ఆయన పర్సనల్ కారణాల వల్ల కొద్దిగా ప్రొలాంగ్ అయ్యి జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గర రావడం జరిగింది జనవరి ఎనిమిదో తారీఖు చూసి డయాగ్నోసి చేసి మీకు సర్జరీ ఇవ్వడం చెప్పడం జరిగింది వాళ్ళు అడ్మిట్ అయ్యారు తొమ్మిదో తారీఖు పొద్దున రెండు పక్కల స్టోన్స్ ఉన్నాయి పాటి కాబట్టి లెఫ్ట్ కిడ్నీ స్టోన్ పెద్దగా ఉంది కాబట్టి ఫస్ట్ లెఫ్ట్ కిడ్నీ స్టోన్కి లార్బల్ స్టూట్ ద్వారా పీసీఎలర్ అంటారు మొబైల్ సర్జరీ కాదు ఇది పీసీల ఓకే ఆ సర్జరీ చేయడం జరిగింది లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ రైస్ రెండు పక్కన కిడ్నీలో స్కేన్ చేయడం జరిగింది రైట్ సైడ్ కూడా ఎందుకు ఇస్తామంటే రైచర్ కూడా స్టోన్ ఉంది దానివల్ల కిడ్నీ డైజ్ రెండు పక్కన ఎక్కడ జరుగుతుంది ఇది కంపల్సరీ చేయాల్సిన ప్రొసెస్ అది చేయడం జరిగింది తొమ్మిదో తారీఖు తరగతి తారీఖు సర్జరీ అయింది పదమూడో తారీఖు ఆయన హెల్తీగా లేకుండా హ్యాపీగా ఇంటికి పోవడం జరిగింది మళ్ళీ సెవెంటీ రోజు మాత్రం రావడం జరిగింది రివ్యూకి అప్పుడు బాగానే ఉన్నాడు సో నెక్స్ నెక్స్ట్ రైట్ సైడ్ కిడ్నీ ఆపరేషన్ ట్వంటీ ఫోర్త్ రోజు చేయడా చేయడానికి తాను చేసినాము అని చెప్పాను ఇరవై నాలుగు తారీఖు సర్జరీ చేయాలండి ఆయన ఓకే సార్ అని చెప్పి వెళ్ళినాడు ఇరవై నాలుగు తారీఖు వేరే వాళ్ళతో ఫోన్ చేయించినాడు సార్ నాకు పన్ను ఉన్నాయి టోటల్ పన్ను ఉన్నాయి ఒక నెల రోజులు పోస్ట్పోన్ చేయచ్చు సర్జరీ అని లేదండి అతను కోరదు ఇప్పుడు సర్జరీ అయిపోయి పదిహేను రోజులు అవుతుంది ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కానీ పదిహేను ఇప్పుడు ఇంకా డిలే చేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అని నేను చెప్పడం జరిగింది అండ్ సరే సార్ చూద్దామని ఫోన్ పెట్టేసినారు ఫోన్ పెట్టేసిన టూ డేస్కి ఇన్ఫెక్షన్తో దమ్ముతో జ్వరంతోనే రావడం జరిగింది అప్పుడు అడ్మిట్ చేసి నైట్ ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మనం మార్నింగ్ చేసుకుని రిపీట్ చేసి సీరియస్ చెప్పడం చెప్పడంతో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా సీరియస్ ఉన్నాయి కాదు హైదరాబాద్ వెళ్తుంటే హ్యాపీగా అంబులెన్స్ ప్లస్ ఒక కంపౌనర్ ఇచ్చి హైదరాబాద్ జరిగింది హైదరాబాద్ వెళ్ళినాడు అక్కడ అడ్మిట్ అయినాడు అక్కడ ఇన్ఫెక్షన్కి సంబంధించిన డాక్టర్స్ చూసి ట్రీట్మెంట్ చేసి ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత అయినా స్టేబుల్గా ఇంటికి కావడం జరిగింది హైదరాబాద్ హాస్పిటల్ నుంచి కూడా ఆ తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ మళ్ళీ జనం రావడం మళ్ళీ కావడం తర్వాత డయలసిస్ రెండు కిడ్నీలు పని చేయకపోవడం డైలెసిస్ చేయడం జరుగుతుంది ఇది పేషెంట్ కండిషన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది ఏదే విధంగా జరిగింది ఇది మీ మీడియా ద్వారా కొన్ని అప్లు స్ప్రెడ్ అవుతున్నాయి సొసైటీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంటెన్షన్గా అన్ఇంటెన్షన్గా వాళ్ళకి తెలియకనో తెలుసో మా గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు వాళ్ళకి చెప్పాము చెప్తే వాళ్ళకి అర్థమైంది కానీ మరి ఇంకా వాళ్ళు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నారు సో ఈ మీడియా మీ మీడియా మిత్రుల ద్వారా మేము వాస్తవాలు తెలియాలి సొసైటీకి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది మేనేజింగ్ డైరెక్టర్ని ముఖ్యంగా ఈ కేసులో నేను గుర్తు చేయడానికి ఒక ఎగ్జాక్ట్ ఒక విషయం చెప్పదలుచుకున్నా ఇందులో ఈ కేసులో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఒకటి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అనేది మన మనిషి తత్వం బట్టి ఎవరికి రావాలో వాళ్ళకి వస్తుందండి ఇది ఒక్కొక్కసారి మనం డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ సరిగ్గా వాడకపోతే డాక్టర్ చెప్పిన సలహాలు సరిగ్గా పాటించకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇది శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది ఇందులో డాక్టర్లు డాక్టర్లకు ఎలాంటి సంబంధం ఉండదు ఈ ఈ కేసులో యాక్చువల్గా మేము డిశ్చార్జ్ చేసిన తర్వాత అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యింది ఈ మధ్యలో అతను మందులు వాడినా లేడా అనేది ఎవరికి తెలియదు కాకపోతే కొందరు పని కట్టుకొని మా పైన దుష్ప్రచారం చేస్తున్నాం మా హాస్పిటల్ పైన కొందరు మీడియా మిత్రులు కూడా కొందరు కావల్చుకుని చేస్తున్నారు దుష్ప్రచారం ఇవన్నీ నివృత్తి చేయాలంటే మీడియా మీటింగ్ పెట్టినాం ఇందు మూలంగా నేను ఈ ప్రాంత ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే మేము ఇట్లాంటి ముందు ఎన్నో కేసెస్ టేకప్ చేసినాం చాలా సక్సెస్ఫుల్ చేసినాం మీ అందరికి దర్శన విషయమే ఆశా హాస్పిటల్ ఎప్పుడు ప్రజల కోసమే ఉంటుంది గీదావారికి ఎంత సాయం సాయం చేసిన మేము దయచేసి మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అర్థం చేసుకుంటారని మా మనకి